Welcome to MG9 news. Shri Raghavendra Swami మఠంలో పుర్వారాధనలు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండల కేంద్రంలోని శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో సుయతీంద్ర తీర్థస్వామి వారి పూర్వ ఆరాధనలు సందర్భంగా బృందావనానికి నిర్మాల్యం చేసి తులసి అర్చన, పంచామృత అభిషేకం వంటి విశేష పూజలు శ్రీమఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థస్వామి వారు నిర్వహించారు. బృందావనానికి వెండి కవచాలతో, పుష్పహారతులతో అలంకరించారు. అనంతరం రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతి బృందావనానికి సుయతీంద్ర తీర్థస్వామి బృందావనానికి మఠం పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థుల వారు దర్శించుకున్నారు. పండితుల ద్వారా ప్రవచనాలు, సంస్కృతి సాంప్రదాయాలు నిర్వహించారు. MG9 news తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.